తన కుర్చీని లాక్కునేందుకు, తన కుర్చీలో కూర్చునేందుకు చాలామంది ప్రయత్నం చేస్తున్నారు అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఏ సందర్భంలో ఏ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేశారు, అసలు ఎవరు రేవంత్ రెడ్డి గారి కుర్చీలో కూర్చునేందుకు సిద్ధమవుతున్నారు అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నా కుర్చీని లాక్కొని నా కుర్చీలో కూర్చునేందుకు కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అంటూ రేవంత్ రెడ్డి గారు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏ సందర్భంలో అసలు ఏ పరిస్థితుల్లో అటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది, అసలు ఎవరు రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చునేందుకు సిద్ధమవుతున్నారు అంటే ఏం చెప్తారు సార్?
రేవంత్ రెడ్డి గారు ఏదైనా సరే ఆలోచించి సరైనటువంటి వేదిక మీద సరైన విధంగా మాట్లాడతారు. ఇప్పుడు తాజాగా ఆయన చేసిన కామెంట్స్ ఏంది, నా కుర్చీ లాక్కుని కూర్చునే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎవరు లాక్కుంటారు, ఎవరు ఎందుకు కూర్చుంటారు అనేది కనుక విశ్లేషణ చేసుకుంటే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇక్కడ హైదరాబాద్లో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
అవును.
దానికి వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి ఆత్మీయులు వీళ్ళందరూ హాజరయ్యారు. దాంట్లో మన డిప్యూటీ స్పీకర్ గారు కూడా ఉన్నారు ఆంధ్రప్రదేశ్. సో ఆత్మీయులందరూ హాజరయ్యారు. ఆ సందర్భంగా కేవీపీ గారు అందరూ వచ్చారు. అక్కడ అక్కడ మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవీపీ గారు ఉండేవాళ్ళు. ఆయన ఒక నమ్మకంగా నమ్మకమైనటువంటి లీడర్గా ఉంటూ ఒక రకంగా చెప్పాలంటే కేవీపీ గారు తన జీవితాన్ని త్యాగం చేశారు రాజశేఖర రెడ్డి గారికి అని చెప్పి చెప్పారు. చాలామంది నా దగ్గరికి కేవీపీ గారి లాగా పనిచేయటానికి వస్తాము అని చెప్పి వస్తూ ఉంటారు చాలామంది లీడర్లు. వాళ్ళకి నేను అవకాశం ఇస్తే వాళ్ళు నా నా సీట్నే లా మళ్ళీ కొన్ని రోజులకి నా సీట్లోనే కూర్చున్నాం అని చెప్పి భావిస్తుంటారు వాళ్ళు. సో కేవీపీ గారు లాంటి వాళ్ళు దొరకరు ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో. అంతా బాగున్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు అందరూ వస్తుంటారు. అధికారం లేనప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు కనిపించరు. కానీ కేవీపీ గారు రాజశేఖర రెడ్డి గారు బాగా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు ఉన్నారు. ఆల్మోస్ట్ వాళ్ళు చాలా కాలం నుంచి సుదీర్ఘకాలం పాటు వాళ్ళు ట్రావెల్ అయ్యారు. ఏ రోజు కూడా కేవీపీ గారు ఆయన్ని మించి వెళ్ళలేదు. ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా, ఒక విశ్వాస విశ్వాసంతో కూడినటువంటి వ్యక్తిగా ఉన్నారు. సో అలాంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారికి దొరకటం అనేది అదృష్టం. అలాగే కేవీపీ గారు వ్యక్తిత్వాన్ని ఆయన ప్రస్తావిస్తూ కేవీపీ గారి వ్యక్తిత్వం కూడా చాలా హుందాగా ఉంటుంది. సో ఆయన ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కాపాడుతూ వచ్చారు. చెడ చెడంతా కూడా ఆయన మోసాడు.
మంచంతానేమో రాజశేఖర రెడ్డి గారి ఖాతాలో వేసేశారు. అది నిజమైనటువంటి ఆత్మబంధువు, ఆత్మ అంటే అలా ఉండాలి, అలాంటి వాళ్ళు దొరకడం అనేది కష్టము అని చెప్పి ఆ సందర్భంలో చెప్పాడు. చాలా మంది నా దగ్గరికి వస్తారు, అలాంటి రూల్ నేను మేము మేము పోషిస్తాం, కేవీపీ గారి లాగా మీకు మేము ఉంటామని నేను
అంటే వైఎస్ఆర్ గారికి కేవీపీ గారు ఎలా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారికి కూడా అలా ఉండాలని చాలా మంది ప్రయత్నం చేశారు.
చాలా మంది వస్తున్నారంట ఆయన దగ్గరికి, ఇప్పుడు కూడా వస్తున్నారంట, చాలా మంది వచ్చారంట, ఇప్పుడు కూడా వస్తున్నారంట.
ఓకే.
కానీ వాళ్ళకి అవకాశం ఇస్తే, అలాంటి అవకాశం ఇస్తే నా కుర్చీనే లాక్కుంటారు వాళ్ళు, అలాంటి సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు. సో కాబట్టి కేవీపీ గారు లాంటి వాళ్ళు దొరకడం అనేది రాజశేఖర రెడ్డి గారికి అదృష్టం. చెడంతా ఈయన ఖాతాలో వేసుకున్నారు, మంచంతానేమో రాజశేఖర రెడ్డి గారికి పంచారు. అందువల్ల ఆయన మహానేతగా మిగిలిపోయారు ఎవరు, రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఆ వర్షంలో చెప్పారు. అయితే దాన్ని సోషల్ మీడియాలో కానీ లేదా మీడియాలో కానీ ఇంకొక రకంగా దాన్ని ప్రొజెక్ట్ చేశారు. ఏం ప్రొజెక్ట్ చేశారు? అసలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ పదవి ఎంతకాలం ఉంది, ఆయన దిగిపోతాడు అనేది ఒకటి. అసలు నెంబర్ గేమ్ చెప్తూ అసలు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మూడు నాలుగు నెలల్లో పడిపోతుందని చెప్పి కొంతమంది ఇలా చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడేంటి లేటెస్ట్గా డిసెంబర్ లోపల ఆయన దిగిపోతారు, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పేసింది. బీహార్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారిని దించేస్తారు, ఇలాంటి ప్రచారం జరుగుతుంది కదా. ఎప్పటికప్పుడే రేవంత్ రెడ్డి గారు దిగిపోతారు అని చెప్పి అంటూ ఉన్నారు. సో దానికి ముడిపెట్టి ఈయన దిగిపోతాడని ముందే తెలిసి ఈయనకి, అందుకే నా కుర్చీ లాక్కోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు అనే యాంగిల్లో మాట్లాడారు. నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి కుర్చీ లాక్కునేటువంటి వ్యవహారాలు ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి కోసం అనేక మంది పోటీ పడ్డారు, పీసీసీ అధ్యక్ష పదవి కోసం కూడా పోటీ పడ్డారు అనేక మంది. ఇప్పుడు మనం జాగ్రత్త తీసుకుంటే అనేక మంది ఉన్నారు కదా ముఖ్యమంత్రి పదవిని ఆశించినటువంటి వాళ్ళు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే అర్హులు కాదని మనం చెప్పలేం, అర్హులే వాళ్ళు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, తర్వాత దామోదర రాజనరసింహ గారు ఉన్నారు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ చాలామంది ముఖ్యమంత్రి పదవిని ఆశించారు. ఎందుకనంటే వాళ్ళు ఆల్రెడీ మినిస్టర్లు చేశారు, సీనియర్స్, కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు ఉన్నారు, వాళ్ళందరూ ఆశించారు. కానీ రేవంత్ రెడ్డి గారికి వచ్చింది ఆ పదవి. ఎందుకు వచ్చిందంటే ఆయనకు ఉన్నటువంటి వాక్చాతుర్యం కానీ, లేదంటే ఆయన కోఆర్డినేషన్ చేసుకోవడంలో కానీ, లేదంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మెప్పించడంలో కానీ ఇవన్నీ కలిసి వచ్చాయి. అలా ఆ తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారిని దించేయబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. మరి దించేస్తే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? అసలు కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందా? కాంగ్రెస్ పార్టీ ఇంకొక వ్యక్తిని పెట్టి ప్రభుత్వాన్ని నడపగలదా తెలంగాణలో? ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. అసలు రేవంత్ రెడ్డి గారు ఒకనొక సమయంలో ఒకటి చెప్పారు, ఆట నేను మొదలు పెట్టను, అవతల వాళ్ళు మొదలుపెట్టి మొదలు పెడితే ముగించడం అనేది నాది, నా చేతిలో ఉంటుంది అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన ఇంటర్వ్యూలో.
అవును
అంటే kcr గారి గురించి.
kcr గారు ప్రతిసారి ఈయన పడిపోతాడు, ఈ గవర్నమెంట్ ఎంతో కాలం ఉండదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పదే పదే మాట్లాడుతుంది కదా. ప్లస్ రకరకాల రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడారు, నేను ఆట మొదలు పెట్టను అని. అయినప్పటికీ వాళ్ళు ఆ మాటలు గవర్నమెంట్ పడేస్తాను పడేస్తాను అంటే ఒక పది మంది ఎమ్మెల్యేలు లాగేశారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీలోకి వచ్చేసారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తే విలీనం అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీ. కాదు ఇంకా అంతవరకు వెళ్ళాల రేవంత్ రెడ్డి గారు.
సార్
సో ఆ పది మంది వరకు లాక్కోవడం సరిపోయింది. సో అందుకే ఇంతటితో నేను ఆట ఆపేయండి, ఆట కనుక మొదలు పెడితే నేను మొత్తం కంప్లీట్ ఆట ఎండ్ గేమ్ ఎండ్ గేమ్ అనేది నా చేతిలో ఉంటుంది అని చెప్పాను. బహుశా దాని తాలూకు పరిణామాలు ఏమో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి మారడం, కుర్చీ లాక్కోవడం అనేది అనేక సందర్భాలు వస్తున్నటువంటి క్రమంలో ఈ సంఘటనలన్నీ జరుగుతున్నాయి. ఈ సం ఈ సంఘటనలు జరగడం, అలాగే హెలికాప్టర్ విషయంలో కూడా ఒకసారి వచ్చింది చర్చ.
okay
ఇప్పుడు నేనే డొమెస్టిక్ దాంట్లో వెళ్తాను, మీరు జనరల్గా బిజినెస్ క్లాస్లో వెళ్ళచ్చు. ముఖ్యమంత్రి రాష్ట్రం యొక్క పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి, మీరు హెలికాప్టర్లు వాడొద్దు అని చెప్పి ఇండైరెక్ట్గా మంత్రులకి ఒక రకంగా చురకలు వేశారు ఆయన. సో అలా నడుపుకుంటూ వస్తున్నారు ఆయన. అలా నడుపుకున్న వస్తున్నటువంటి ఆయన్ని కలిపెడితే కుర్చీ లాగేస్తాం అని అంటే ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు? కాకపోతే ఇప్పుడు కుర్చీ లాగేటువంటి సందర్భం ఎప్పుడు తీసుకొచ్చారంటే ఇప్పుడు కేవీపీ గారి విషయంలో తీసుకొచ్చి నిజాయితీగా ఉండాలి.
ఇప్పుడు కుర్చీ లాగేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే ఎవరిని ఉద్దేశించి చేసి ఉండొచ్చు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన దగ్గరికి వచ్చి మేము మీకు కేవీపీ గారి లాగా ఉంటాము అని చెప్పి చెప్పారు కదా, వాళ్ళలో కొంతమంది కోర్టులు వచ్చి ఉంటారని చెప్పి ఆయనకు అనుమానం ఉండి ఉంటుంది.
ఓకే,
వాళ్ళ గురించి ఆయన కామెంట్లు చేసి ఉంటారు.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలను ఉద్దేశించి అనొచ్చా, లేదంటే ఇతర పార్టీలకు సంబంధించిన?
అంతే, కాంగ్రెస్ పార్టీయే కదా. ఇప్పుడు సలహాదారుగా పెట్టుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పెట్టుకుంటారు కదా, ఆత్మీయులుగా పెట్టుకోవాలంటే ఆయన మిత్రులను పెట్టుకుంటారు.
అవును.
ఇప్పుడు ఆయన మిత్రులు ఎవరంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోలేరు కదా సలహాదారులుగా. తెలుగుదేశం పార్టీ వాళ్ళని పెట్టుకోలేరు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళని పెట్టుకోవాలి. వాళ్ళని పెట్టుకుంటే ఏమవుతుంది అనేది నాకు తెలుసు.
ఓకే
కేవీపీ గారు లాంటి వాళ్ళు ఎవరు ఉండరు. కేవీపీ గారు చాలా ఒక మంచి ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి, విశ్వసనీయతతో కూడినటువంటి రాజకీయాలకి నిలబడినటువంటి నిలు నిలువుటద్దం అని చెప్పేసి ఆయన ఆ వేదిక మీద చెప్తూ కుర్చీ లాగే ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ చురకలు అంటించారు కేవీపీ గారి మీదుగా.
okay
KVP గారి భుజం మీద తుపాకీ పెట్టి వాళ్ళని కాల్చేశాడు.
ఓకే
అది జరిగింది.
okay sir, thank you so much.
Thank you.